Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం పచ్చడి చేసుకున్నామండి. పుదీనా వేసుకొని, పుదీనా ఓ కొత్తిమీర అన్నీ వేసుకొని మనం చేసుకున్నాం. ఈ పచ్చడి అయితే చాలా టేస్టీ సూపర్గా బాగుంటుందండి. ఈ పచ్చడి మీరు ట్రై చేయండి. ఇడ్లీలోకి తినొచ్చు మనం, పరోటా దాంట్లో ఏ దేంట్లో తినాలనిపిస్తే మనకు దాంట్లో తినొచ్చండి. వేడి వేడి అన్నంలో మనం నెయ్యి వేసుకొని తింటే వా వద్దురిపోతుందండి, బాగా తినొచ్చండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడి మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు మర్చిపోకండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి, బాగా వీడియో చూడండి. చట్నీ అద్దరిపోయింది. Thank you. First మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇందులోకి మనం చూడండి పచ్చిమిర్చి అండి, కారాన్ని బట్టి తీసుకోవాలండి మనం. పచ్చిమిర్చి నేనైతే ఒక గుప్పెడు తీసుకున్నాను, వేసుకుంటున్నాను. అలాగే ఎర్ర పచ్చిమిర్చి అండి, పండు పండు పచ్చిమిర్చి ఇది తీసుకొని ఇవి కూడా నేను నాలుగు వేసుకుంటున్నాను ఇందుట్లో. అలాగే ఇందుట్లోకి అలాగే ఒక పాయ ఎల్లుల్లిపాయలు అండి తీసుకొని మనం ఇందుట్లో వేసుకోవాలి. అలాగే ఒక ఇంచి అల్లం ముక్కలు వేసుకోవాలి. చూడండి ఇందుట్లో మనం ఇప్పుడు ఒక కప్పు పుదీనా తీసుకున్నానండి. తీసుకొని శుభ్రంగా కడిగి నేను బాగా ఆరబెట్టుకున్నానండి, తడి లేకుండా. మనం ఈ గుప్పెడు కొత్తిమీర, ఒక కప్పు కొత్తిమీర పుదీనా కూడా మనం ఇందుట్లో వేసుకోవాలండి. చూడండి అలాగే నేను పుదీనా ఆకులు అయితే శుభ్రం చేసుకొని నేను ఇందుట్లో వేసుకున్నాను, వాటర్ లేకుండా మనం వేసుకోవాలి. చూడండి అలాగే ఇందుట్లోకి చూడండి ఒక గుప్పెడు కొత్తిమీర అయితే నేను వేసుకుంటున్నాను, చిన్న కట్ట అండి, అది కూడా మనం ఇందుట్లోనే వేసుకోవాలి. చూడండి ఇందుట్లోకి రెండు స్పూన్ల వెనిగర్ అయితే వేసుకోవాలండి, వేసుకుంటున్నాను నేను. వేసుకొని మనం మిక్సీ పట్టుకుందాం కచ్చపచ్చ. చూడండి మిక్సీలో వేసుకున్నాను నేను, కచ్చపచ్చ వేసుకున్నాను. చూడండి బాగా పేస్ట్ లాగా చేసుకోలేదు. మనకి చాకర్ ఉంటే చాకర్లో వేసుకోవచ్చండి మనం, లేకుంటే మనం దంచుకోవచ్చు. నేనైతే మిక్సీలో వేసేసుకున్నానండి ఇలాగా. చూడండి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక ఫ్రై ప్యాన్ తీసుకోవాలండి. తీసుకొని నేనైతే రెండు గరిటెల ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా ఏడెక్కాలి. ఏడెక్కిన తర్వాత మనం చూడండి కొద్దిగా పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి మనం ఇందులో. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. బాగా కొద్దిగా వేయించుకోవాలి. జీలకర్ర ఆవాలు రెండు కలిపి వేయించుకోవాలి అన్నమాట. చూడండి ఇప్పుడైతే మనం వేసుకున్నాం కదా, ఆ పచ్చడిని మనం ఇందులో వేసుకోవాలి చట్నీ. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది. మనం వేసుకున్నాం కదా ఇలాగా తాలింపు తాలింపు చేసుకున్నాం, ఇదే రెడీ అయిపోయింది. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి మనం, తగినంత సాల్ట్ వేసుకోవాలి, ఉప్పు. ఇది కూడా మనం బాగా కలిపేసుకోవాలి ఆయిల్ అంతా.
అంతే అండి, అయిపోయింది. చూసారా, pudina pachadi రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. చూడండి, మనం అయితే వెనిగర్ వేసుకున్నాం కదా, అదే వేసుకోవాలి. లేకపోతే మనం నిమ్మ రసమైనా వేసుకోవచ్చు, కానీ వాటర్ అయితే మనం చుక్క వాటర్ కూడా వేసుకోవద్దండి.